Hi friends, welcome to Voice of the People. గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అతలాకుతలమయ్యారు. కోట్లు పెట్టుకుని విల్లాలు కొనుక్కున్న వారి పరిస్థితి నుండి మురికివాడల్లో ఉండే పేద ప్రజల దాకా అందరూ ఈ ప్రకృతి ప్రకోపానికి బాధితులుగా మారిన వాళ్లే. ఈ నష్టానికి, ఈ కష్టానికి ఎవరి బాధ్యత ఎంత అనే చర్చ కన్నా అందరికీ అన్నం పెట్టే రైతులు ఎంతగా విలవిల్లాడుతున్నారో తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. వాళ్లకి అందాల్సిన సాయం గురించి మాట్లాడుకుందాం.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, అంతా ఆగమైపోయింది. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయిన పరిస్థితి.
పొలాలు పోయినాయి, ఇల్లులు కూలిపోయినాయి, ఏమీ లేవండి, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు అనాగతికి బతుకుతున్నామండి.
విపత్కర పరిస్థితి ఎప్పుడు రాలేదు. దాదాపు 1000 ఎకరాలకు పైన పంట మునిగిపోయింది. వందల సంఖ్యలో మోటార్లు కొట్టుకుపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి. 200 కుటుంబాలు నీట మునిగిపోయి నిత్యావసర వస్తువులు కూడా కొట్టుకొని పోయినాయి. కనీసం వాళ్ళు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు.
దాదాపు 50-60 ఎకరాలు మొత్తం ఇసుక మేట పెట్టింది. ఇంకో 50-60 వేలు పెట్టుబడి పెడితే కానీ అది మళ్ళీ పొలం రోకు రాదు. గవర్నమెంట్ నష్టపరిహారం వెంటనే చెల్లించి కనీసం 1,00,000 రూపాయలు లేనిది వాళ్ళ ఎకరానికి వాళ్ళు బాగు చేసుకోవాలంటే 20-25 వేలు పెట్టి దాదాపు నాటేసిన నాటు కూడా నష్టపోయింది.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లక్షలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వందల సంఖ్యలో పశువులు మరణించాయి. గ్రామాల్లో అనేక ఇళ్లు కూడా కూలిపోయాయి. అక్కడి వాళ్లంతా కట్టుబట్టలతో మిగిలారు. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వం స్పందించాల్సిన తీరు గురించి ఓ చట్టం ఉంది. అది ప్రకృతి విపత్తుల యాజమాన్య చట్టం 2005. ఈ చట్టం ప్రకారం ఒక జిల్లాలో జరిగే విపత్తుల పట్ల జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఉండే కమిటీ వేగంగా స్పందించి చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. నష్టపోయిన బాధితుల వివరాలను సేకరించాల్సి ఉంటుంది. సేకరించిన సమాచారాన్ని సహాయం అందించడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపాల్సి ఉంటుంది. ఈ నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం బాధిత కుటుంబాలకు నష్టపరిహారం అందించాల్సి ఉంటుంది. రాష్ట్ర అధికారగణం ఇచ్చే ఆదేశాలతో సంబంధం లేకుండా జిల్లా కలెక్టర్ చొరవ చేసి ఆ బాధ్యతను నిర్వర్తించాల్సి ఉంటుందని చట్టం స్పష్టంగా చెప్పింది. 2022లో రాష్ట్ర హైకోర్టులో ఆదిలాబాద్ జిల్లా రైతులు దాఖలు చేసిన ఒక రిట్ పిటిషన్పై 2023లో తీర్పిస్తూ రాష్ట్ర హైకోర్టు కూడా ఇదే విషయాన్ని మరోసారి స్పష్టం చేసింది. కానీ ఆ విషయంలో గత ప్రభుత్వ హయాంలో జిల్లా కలెక్టర్స్ ఈ చొరవను కోల్పోయారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న 10 ఏళ్లు ఆయన ఆదేశాల కోసం ఎదురుచూడడమే అనేక మంది జిల్లా కలెక్టర్స్ పనిగా పెట్టుకున్నారు తప్ప వివిధ జిల్లాలు, జీవోలు తమకు ఇచ్చిన అధికారాలను కూడా వినియోగించుకోవడం మానేశారు. ఫలితంగా 2020 నుంచి 2022 వరకు ప్రతి సంవత్సరం భారీ వర్షాలు, వరదలతో రైతులు పంటలను నష్టపోయినా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం సహాయం అందించలేదు. 2020 ఖరీఫ్లో కురిసిన వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని రైతు స్వరాజ్య వేదిక దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఓ సంవత్సరం పాటు విచారణ చేసిన రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి బెంచ్ రైతులకు అనుకూలంగా అద్భుతమైన తీర్పిచ్చింది. నష్టపోయిన రైతుల వివరాలను 3 నెలలలోపు పూర్తి స్థాయిలో సేకరించి 4 నెలల గడిచేలోపు రైతులకు పరిహారం అందించాలని స్పష్టం చేసింది. కేవలం నష్టపరిహారమే కాకుండా పంటల బీమా పరిహారం కూడా అందించాలని స్పష్టం చేసింది.
కేవలం భూ యజమానులకు మాత్రమే కాకుండా వాస్తవంగా సాగు చేసే కౌలు రైతులకు కూడా పరిహారం అందించాలని చెప్పింది. గడువు లోపల ఈ తీర్పును అమలు చేయడానికి సిద్ధం కాని కేసీఆర్ సర్కార్ తీర్పు గడువు ముగిసే చివరి రోజుల్లో సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్లింది. ఇప్పటికీ ఆ కేసు సుప్రీంకోర్టు విచారణలో ఉంది. 2023లో అంటే ఎన్నికల సంవత్సరంలో మాత్రం మొదటి దఫా కురిసిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున సహాయం అందించిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం రెండవ విడత కురిసిన వర్షాలకు నష్టపోయిన రైతులకు సహాయం అందించడానికి జీవో విడుదల చేసి కూడా అంతిమంగా నిధులను విడుదల చేయలేదు. వేలాది మంది రైతులకు ఎటువంటి సహాయమూ అందలేదు. 2023 డిసెంబర్ 7న రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 2023-24 రబీలో రైతులు ఎదుర్కొన్న నష్టాలకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పరిహారం అందించడానికి వేగంగా చర్యలు తీసుకుంది. అయితే ఇది అభినందనీయమే అయినా నష్టపోయిన కౌలు రైతులకు మాత్రం సహాయం అందలేదు. ఇప్పుడు కురుస్తున్న వర్షాల వల్ల, వరదల వల్ల నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల సహాయం అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ నెల 7వ తేదీలోపు నష్టపోయిన రైతుల వివరాలు, నష్టపోయిన పంటల విస్తీర్ణం సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని జిల్లా అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. క్షేత్రస్థాయి వ్యవసాయ విస్తరణ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్ట ఉత్తర్వులివ్వాలి. లేకపోతే ఈ క్రాప్ బుకింగ్లో రాసుకోవచ్చినట్టుగా వాళ్ళు కేవలం భూమి యజమానుల వివరాలే రాసుకొచ్చే ప్రమాదం ఉంది. దీనివల్ల నిజంగా నష్టపోయిన కౌలు, పోడు రైతులకు పరిహారం అందే అవకాశం లేదు. వ్యవసాయం చేయని భూ యజమానులకు పంట నష్టపరిహారం అందించే పేరుతో వందల కోట్ల నిధులు దుర్వినియోగం అయ్యే అవకాశం కూడా ఉంది. 2020 నుండి 23 వరకు 4 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలు కాలేదు. దేశం మొత్తం మీద ఏ విధమైన పంటల బీమా పథకం అమలు కాని ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే. ఈ 4 సంవత్సరాలలో రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల తీవ్రంగా నష్టపోయారు. ఆయా రైతుల కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. రైతు ఆత్మహత్యలకు ప్రధాన కారణాలతో ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలను నష్టపోవడం అనేది ఒక ముఖ్య కారణంగా ముందుకొచ్చింది. 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 2024 ఖరీఫ్ నుండి పంటల బీమా పథకం అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక అనేకసార్లు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించింది. పైగా బీమా ప్రీమియం భారం రైతులపై వేయకుండా తానే భరిస్తానని కూడా స్పష్టం చేసింది. కేంద్రం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో చేరతామని కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా చేసుకుంది. ఈ సంవత్సరం బడ్జెట్లో పంటల బీమా పథకానికి నిధులు కూడా కేటాయించింది. కానీ కారణం ఏదైనా 2024 ఖరీఫ్ కోసం మే నెలలో విడుదల చేయాల్సిన పంటల బీమా పథకం నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ప్రభుత్వం ఇప్పుడు ఎకరానికి 10,000 రూపాయల పరిహారం అందించాలని అనుకున్నా నిజానికి పంటల బీమా పథకం అమల్లో ఉండటం, దాని కింద పరిహారం నష్టపోయిన రైతులకు అందించడం ఎప్పుడూ రైతులకు మేలు చేసే ప్రక్రియ.
జాతీయ విపత్తుల నిధి కింద కేంద్రం అందించే సహాయం ఎకరానికి 10,000 చొప్పున రైతులకు తక్షణ సహాయంగా అందించడం మంచిదే అయినా పంటల బీమా పథకం కింద కూడా పరిహారం అందుతుందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. 2024-2025 రబీ సీజన్ కోసమైనా పంటల బీమా పథకాన్ని అమలు చేయాలనుకుంటే ఈ నెలలోపే బీమా నోటిఫికేషన్ రాష్ట్ర వ్యవసాయ శాఖ విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అటువంటి సూచనలు కూడా కనిపించడం లేదు. 2023 ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా పంట రుణమాఫీ హామీని అరకొరగా అమలు చేయడం తప్ప నిజానికి ఈ సీజన్లో వ్యవసాయ రంగానికి సంబంధించిన కీలక అడుగులు ఇంకా పడలేదు. రైతు భరోసా విధి విధానాలు ఖరారు కాలేదు. రైతు భరోసా సహాయం అందలేదు. కౌలు రైతుల గుర్తింపు ఇంకా జరగలేదు. వ్యవసాయ కూలీలకు రైతు భరోసా సహాయం అందలేదు. భూమి లేని కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు రైతు బీమా పథకం విస్తరించలేదు. పంటల ప్రణాళిక జరగలేదు. వ్యవసాయ కమిషన్ ఏర్పడలేదు. ప్రభుత్వం ఇకనైనా చర్యలు తీసుకుంటుందని, రైతులు మరింత నష్టపోకుండా ఉండేందుకు, నష్టపోయిన రైతులకు సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని, ముందుకొస్తుందని ఆశిద్దాం. లేదంటే గత 10 ఏళ్ల పాటు దేశ రాష్ట్ర రైతాంగానికి తీవ్రంగా నష్టం చేసిన బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు ప్రస్తుతం ఇక్కడ రాష్ట్రంలో ప్రతిపక్షాలుగా చేసే హంగామాకు, రైతాంగంలో వారి కార్యకలాపాల విస్తరణకు, ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే కారణంగా మిగులుతుందని గుర్తించాలి.